ఓం శాంతి. డిసెంబర్ 29వ తారీఖు 2023. ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ప్రశ్నలలో తికమక పడడం మాని మన్మనాభవగా ఉండండి. తండ్రిని మరియు వారసత్వాన్ని స్మృతి చేయండి. పవిత్రంగా అవ్వండి మరియు తయారు చేయండి. ప్రశ్న: పిల్లలైన మీ చేత శివబాబా తమ పూజను చేయించుకోలేరు, ఎందుకు? జవాబు: బాబా అంటారు, నేను పిల్లలైన మీకు అతి వినమ్రుడినైన సేవకుణ్ణి. పిల్లలైన మీరు నాకు యజమానులు. నేను పిల్లలైన మీకు నమస్కారం చేస్తాను. తండ్రి నిరహంకారి. పిల్లలు కూడా తండ్రి సమానంగా అవ్వాలి. నేను పిల్లలైన మీ చేత నా పూజను ఎలా చేయించుకుంటాను? కాళ్ళు కడిగేందుకు అసలు నాకు కాళ్ళు కూడా లేవు. మీరు ఈశ్వరీయ సేవాదారులుగా అయ్యి విశ్వసేవను చేయాలి. పాట: నిర్బలునితో శక్తివంతుని యుద్ధము. ఓం శాంతి. నిరాకార శివ భగవాను వాచ. శివబాబా నిరాకారుడు మరియు ఆత్మలేవైతే శివబాబా అని అంటాయో అవి కూడా వాస్తవానికి నిరాకారియే. వారు నిరాకార ప్రపంచంలో నివసిస్తారు. ఇక్కడ పాత్రను అభినయించేందుకు సాకారులుగా అయ్యారు. ఇప్పుడు మనందరికీ అయితే పాదాలు ఉన్నాయి. శ్రీకృష్ణునికి కూడా పాదాలు ఉన్నాయి. పాదాలను పూజిస్తారు కదా. శివబాబా అంటారు, నేను వినమ్రుడిని. మీ చేత పాదాలు కడిగించుకునేందుకు లేక పూజ చేయించుకునేందుకు నాకసలు పాదాలే లేవు. సన్యాసులు పాదాలను కడిగించుకుంటారు కదా. గృహస్థులు వెళ్ళి వారి పాదాలను కడుగుతారు. పాదాలైతే మనుషులకు ఉంటాయి. మీరు పాదాలను పూజించేందుకు శివబాబాకసలు పాదాలే లేవు. ఇవి పూజ కొరకు సామగ్రి. తండ్రి అంటారు, నేనైతే జ్ఞానసాగరుడను. నేను నా పిల్లలతో పాదాలు ఎలా కడిగించుకోగలను?
తండ్రి వందే మాతరమని అంటారు. మాతలు తిరిగి ఏమనాలి? వారు లేచి నిలబడి శివబాబా నమస్తే అని చెప్పాలి. ఏ విధంగానైతే సలాం మాలేకుమని అంటారు కదా, అప్పుడు కూడా మొదట తండ్రియే నమస్కరించాల్సి ఉంటుంది. వారంటారు, నేను అతి వినమ్రుడిని, అనంతమైన సేవకుణ్ణి. వారు నిరాకారుడు మరియు ఎంత నిరహంకారి. ఇక్కడ పూజ యొక్క విషయమేమీ లేదు. అతి ప్రియమైన పిల్లలు ఎవరైతే ఆస్తికి వారసులుగా అవుతారో వారి చేత పూజలు ఎలా చేయించుకుంటాను? అయితే చిన్న పిల్లలు తండ్రి పాదాలకు నమస్కరిస్తారు, ఎందుకంటే తండ్రి పెద్దవారు. కానీ వాస్తవానికి తండ్రి పిల్లలకు సేవకుడు కూడా. పిల్లలను మాయ ఎంత విసిగిస్తుందో వారికి తెలుసు. ఇది చాలా కఠినమైన పాత్ర. ఎంతో అపారమైన దుఃఖాలు ఇప్పుడింకా రానున్నాయి. ఇవన్నీ అనంతమైన విషయాలు. అందుకే అనంతమైన తండ్రి వస్తారు. తండ్రి అంటారు, దాతను నేనొక్కడినే, ఇతరులెవ్వరినీ దాత అని అనలేరు. అందరూ తండ్రి నుండే కోరుకుంటారు. సాధువులు కూడా ముక్తిని కోరుకుంటారు. భారత్లోని గృహస్థులు భగవంతుణ్ణి జీవన్ముక్తి కోరుకుంటారు. కావున దాత ఒక్కరే, సర్వుల సద్గతి దాత ఒక్కరే అన్న గాయనము కూడా ఉంది. సాధువులు తాము స్వయమే సాధన చేస్తున్నప్పుడు ఇక ఇతరులకు గతి సద్గతులను ఎలా ఇవ్వగలరు? ముక్తిధామము మరియు జీవన్ముక్తి ధామము, ఈ రెండింటికి ప్రొప్రైటర్ ఒక్క తండ్రియే. వారు తమ సమయానికి వస్తారు, ఒక్కసారే వస్తారు. మిగిలిన వారంతా జనన మరణాలలోకి వస్తూ ఉంటారు. వీరు మాత్రం ఎప్పుడైతే రావణరాజ్యం అంతమయ్యేది ఉంటుందో అప్పుడు ఒక్కసారి మాత్రమే వస్తారు.
అంతకన్నా ముందు వారు రాలేరు. డ్రామాలో పాత్రే లేదు. తండ్రి అంటారు, మీరు నా ద్వారా ఇప్పుడు నన్ను గుర్తించారు. ఇది మనుషులకు తెలీదు. కావున వారు సర్వవ్యాపి అని అనేశారు. ఇప్పుడిది రావణ రాజ్యం. భారతవాసులే రావణుణ్ణి కాలుస్తూ ఉంటారు. కావున రావణరాజ్యము భారత్లోనే ఉందని, అలాగే రామరాజ్యము కూడా భారత్లోనే ఉందని నిరూపించబడుతుంది. ఇప్పుడిది ఏ విధంగా రావణ రాజ్యమని రామరాజ్యాన్ని స్థాపన చేసేవారే అర్థం చేయిస్తారు. ఈ విషయాలను ఎవరు అర్థం చేయిస్తారు? నిరాకార శివ భగవానువాచ. ఆత్మను శివుడని అనరు. ఆత్మలన్నీ శాలిగ్రామాలు. శివుడు అని ఒక్కరినే అంటారు. శాలిగ్రామాలైతే అనేకముంటాయి. ఇది రుద్రజ్ఞాన యజ్ఞము. ఆ బ్రాహ్మణులు ఏ యజ్ఞాలనైతే రచిస్తారో అందులో ఒక పెద్ద శివలింగాన్ని మరియు చిన్న చిన్న శాలిగ్రామాలను తయారు చేసి పూజిస్తారు. దేవీలు మొదలైన వారి పూజలైతే ప్రతి సంవత్సరము జరుగుతాయి. ఇక్కడైతే రోజు మట్టితో తయారు చేస్తారు మరియు పూజ చేస్తారు. రుద్రుని పట్ల ఎంతో గౌరవముంటుంది. శాలిగ్రామాలు ఎవరనేది వారికి తెలీదు. శివశక్తి సైన్యమైన మీరు పతితులను పావనంగా తయారు చేస్తారు. శివునికైతే పూజ జరుగుతుంది. శాలిగ్రామాలు ఎక్కడికి వెళ్ళాలి? అందుకే చాలామంది మనుషులు రుద్రయజ్ఞాన్ని రచించి శాలిగ్రామాలకు పూజ చేస్తారు. శివబాబాతో పాటు పిల్లలు కూడా కష్టపడ్డారు. శివబాబాకు సహాయకులుగా ఉన్నారు. వారిని ఈశ్వరీయ సేవాదారులని అంటారు. స్వయం నిరాకారుడు కూడా తప్పకుండా ఏదో ఒక శరీరంలోకి వస్తారు కదా.
స్వర్గంలోనైతే సేవ చేసే అవసరమే ఉండదు. శివబాబా అంటారు, చూడండి, వీరు నా సేవాధారి పిల్లలు. నెంబరు వారుగా అయితే ఉన్నారు కదా, అందరి పూజ అయితే చెయ్యలేరు. ఈ యజ్ఞాలు కూడా భారత్లోనే జరుగుతాయి. ఈ రహస్యాన్ని తండ్రే అర్థం చేయిస్తారు. ఆ బ్రాహ్మణులకు లేక షావుకార్లకు ఈ విషయాలు తెలియవు. వాస్తవానికి ఇది రుద్రజ్ఞాన యజ్ఞము. పిల్లలు పవిత్రంగా అయ్యి భారత్ను స్వర్గంగా తయారు చేస్తారు. ఇది పెద్ద హాస్పిటల్. ఇక్కడ యోగము ద్వారా మనము సదా ఆరోగ్యవంతులుగా అవుతాము. తండ్రి అంటారు, నన్ను స్మృతి చేయండి. దేహ అహంకారము మొదటి నెంబరు వికారము. అది యోగాన్ని తెంచేస్తుంది. దేహాభిమానులుగా అవుతారు. తండ్రిని మర్చిపోతారు. అప్పుడిక మిగిలిన వికారాలన్నీ వచ్చేస్తాయి. ఈ యోగాన్ని నిరంతరము జోడించడము చాలా కష్టము. మనుషులు శ్రీకృష్ణుణ్ణి భగవంతునిగా భావించి అతనికి పూజ చేస్తారు. కానీ వారి పాదాలను పూజించేందుకు వారు పతిత పావనుడేమీ కాదు. శివునికైతే పాదాలే లేవు. వారు వచ్చి మాతలకు సేవకునిగా అవుతారు మరియు ఇలా అంటారు, తండ్రిని మరియు స్వర్గాన్ని స్మృతి చేసినట్లయితే మీరు 21 జన్మలు రాజ్యం చేస్తారు. 21 తరాలు మహిమ చేయబడ్డాయి. ఇతర ధర్మాలలో ఇవి మహిమ చేయబడవు. ఏ ధర్మం వారికి 21 జన్మల స్వర్గవారసత్వ రాజ్యాధికారము లభించదు. ఇది కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. దేవతా ధర్మం వారు ఎవరైతే ఇతర ధర్మాలలో కలిసిపోయారో వారు మళ్ళీ తిరిగి వస్తారు. స్వర్గ సుఖాలైతే అపారమైనవి.
కొత్త ప్రపంచము, కొత్త ఇంట్లో చాలా సుఖముంటుంది. కాస్త పాతదిగా అవ్వడంతో ఏవో కొన్ని మరకలు అంటుకుంటాయి. కావున మళ్ళీ రిపేర్ చేయడం జరుగుతుంది. ఏ విధంగా తండ్రి మహిమ అపారమైనదో అదేవిధంగా స్వర్గం మహిమ కూడా అపారమైనది. దానికి యజమానులుగా అయ్యేందుకు మీరు పురుషార్థము చేస్తున్నారు. ఇంకెవ్వరూ స్వర్గాధిపతులుగా చేయలేరు. వినాశన దృశ్యాలు చాలా బాధాకరమైనవని పిల్లలైన మీకు తెలుసు. అంతకన్నా ముందే తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకోవాలి. తండ్రి అంటారు, ఇప్పుడు నాకు చెందిన వారిగా అవ్వండి, అనగా ఈశ్వరీయవుడిని తీసుకోండి. శివబాబా గొప్పవారు కదా, అందుకే మీకు ప్రాప్తి ఎంతగానో ఉంది. స్వర్గసుఖాలు అపారమైనవి. పేరు వినడంతోనే నోట్లో నీళ్లూరుతాయి. ఫలానా వారు స్వర్గస్థులయ్యారని అంటారు కూడా. స్వర్గం ప్రియమనిపిస్తుంది కదా. ఇది ఉన్నదే నరకము. ఎప్పటి వరకైతే సత్యయుగం రాదో అప్పటి వరకు స్వర్గంలోకి ఎవరూ వెళ్ళలేరు. తండ్రి అర్థం చేయిస్తారు, ఈ జగదాంబ వెళ్ళి స్వర్గ మహారాణి అయిన లక్ష్మిగా అవుతారు. అప్పుడు పిల్లలు కూడా నెంబరు వారుగా అవుతారు. మమ్మ బాబా ఎక్కువ పురుషార్థం చేస్తారు. రాజ్యమైతే అక్కడ పిల్లలు కూడా చేస్తారు కదా. కేవలం లక్ష్మీనారాయణులే చెయ్యరు. కావున తండ్రి వచ్చి మనుషుల నుండి దేవతలుగా తయారు చేస్తారు, చదివిస్తారు. ఒకవేళ అలా తయారు చేస్తే మరి శ్రీకృష్ణుణ్ణి ద్వాపరంలోకి తీసుకెళ్ళిపోయారు. ద్వాపరంలో దేవతలు ఉండనే ఉండరు. మేము స్వర్గంలోకి వెళ్లేందుకు మార్గాన్ని తెలియజేస్తామని సన్యాసులు చెప్పలేరు. దానికోసమైతే భగవంతుడే కావాలి. ముక్తి జీవన్ముక్తుల ద్వారాలు కలియుగ అంతిమంలో తెరుచుకుంటాయని అంటారు.
ఇది రుద్రజ్ఞాన యజ్ఞము. నేను శివుణ్ణి, రుద్రుణ్ణి మరియు వీరు శాలిగ్రామాలు. వీరంతా శరీరధారులు. నేను శరీరాన్ని అద్దెకు తీసుకున్నాను. వీరంతా బ్రాహ్మణులు. బ్రాహ్మణులలో తప్ప ఈ జ్ఞానం ఇంకెవ్వరిలోనూ ఉండదు. ఇది శూద్రులలో కూడా ఉండదు. సత్యయుగంలో దేవీ దేవతలు పారసబుద్ధి కలవారిగా ఉంటారు. ఆ విధంగా తండ్రే ఇప్పుడు తయారు చేస్తారు. సన్యాసులు ఎవరిని పారసబుద్ధి కలవారిగా తయారు చేయలేరు. వారు స్వయం పవిత్రంగా ఉన్నప్పటికీ రోగగ్రస్తులుగా అవుతారు. స్వర్గంలో ఎప్పుడూ అలా రోగగ్రస్తులుగా అవ్వరు. అక్కడైతే అపారమైన సుఖముంటుంది. అందుకే తండ్రి అంటారు, ఇప్పుడు పూర్తిగా పురుషార్థం చేయండి. రేస్ జరుగుతుంది కదా. ఇది రుద్రమాలలో స్మరింపబడేందుకు రేస్. ఆత్మలమైన మనము యోగము యొక్క పరుగును తీయాలి. ఎంతగా యోగాన్ని జోడిస్తారో అంతగా వీరు చురుకుగా పరిగెడుతున్నారని అర్థం చేసుకుంటారు. వారి వికర్మలు వినాశనమవుతూ ఉంటాయి. మీరు లేస్తూ, కూర్చుంటూ, నడుస్తూ, తిరుగుతూ యాత్రలో ఉన్నారు. ఇది బుద్ధియోగపు మంచి యాత్ర. మీరంటారు, ఇటువంటి స్వర్గం యొక్క అపారమైన సుఖాలను పొందేందుకు మేము పవిత్రంగా ఎందుకు ఉండము? మాయ మమ్మల్ని కదిలించలేదు. ప్రతిజ్ఞ చేయాల్సి ఉంటుంది. ఇది అంతిమ జన్మ. అందరూ మరణించాల్సిందే. మరి తండ్రి నుండి వారసత్వాన్ని ఎందుకు తీసుకోకూడదు? బాబా పిల్లలు ఎంతమంది ఉన్నారు? వారు ప్రజాపిత. కావున తప్పకుండా కొత్త రచనను రచిస్తారు. కొత్త రచన బ్రాహ్మణులది. బ్రాహ్మణులు ఆత్మిక సమాజ సేవకులు. దేవతలైతే ప్రారబ్ధాన్ని అనుభవిస్తారు. మీరు భారత్కు సేవ చేస్తారు. అందుకే మీరే స్వర్గానికి యజమానులుగా అవుతారు.
భారత్ యొక్క సేవను చేయడంలో అందరి సేవ జరుగుతుంది. ఇది రుద్రజ్ఞాన యజ్ఞము. రుద్రుడని శివుణ్ణి అంటారు, అంతేగాని శ్రీకృష్ణుణ్ణి కాదు. శ్రీకృష్ణుడు సత్యయుగ రాకుమారుడు. అక్కడ ఈ యజ్ఞాలు మొదలైనవి ఉండవు. ఇప్పుడిది రావణ రాజ్యం. ఇది అంతమవ్వనున్నది. ఆ తర్వాత ఇంకెప్పుడు రావణుణ్ణి తయారు చెయ్యనే తయారు చెయ్యరు. తండ్రే వచ్చి ఈ సంకెళ్ల నుండి విడిపిస్తారు. ఈ బ్రహ్మను కూడా సంకెళ్ల నుండి విడిపించారు కదా. శాస్త్రాలను చదువుతూ చదువుతూ ఎలాంటి పరిస్థితి ఏర్పడింది? కావున తండ్రి అంటారు, ఇప్పుడు నన్ను స్మృతి చేయండి. తండ్రిని స్మృతి చేసేందుకు ధైర్యము లేదు, పవిత్రంగా ఉండరు, వ్యర్థమైన ప్రశ్నలను అడుగుతూ ఉంటారు. తండ్రి అంటారు, మన్మనాభవ. ఒకవేళ ఏ విషయంలోనైనా తికమక పడితే దానిని వదిలేయండి, మన్మనాభవగా అయి ఉండండి. అంతేగాని ప్రశ్నలకు జవాబు లభించకపోతే ఇక చదువునే వదిలేయడం కాదు. వారు భగవంతుడన్నప్పుడు మరి రెస్పాన్స్ ఎందుకు ఇవ్వరని అడుగుతారు. దానికి తండ్రి అంటారు, మీ పని తండ్రి మరియు వారసత్వముతో కదా. చక్రాన్ని కూడా స్మృతి చేయాల్సి ఉంటుంది. వారు కూడా త్రిమూర్తిని మరియు చక్రాన్ని చూపిస్తారు. సత్యమేవ జయతే అని రాస్తారు. కానీ దాని అర్థాన్ని అర్థం చేసుకోరు. మీరు అర్థం చేయించవచ్చు. శివబాబాను స్మృతి చేసినట్లయితే సూక్ష్మవతనవాసులైన బ్రహ్మ, విష్ణు, శంకరులు కూడా గుర్తుకొస్తారు. మరియు స్వదర్శన చక్రాన్ని స్మృతి చేసినట్లయితే విజయవంతులుగా అవుతారు. జయతే అనగా మాయపై విజయాన్ని పొందడము. ఇది ఎంతగా అర్థం చేసుకోవాల్సిన విషయము. ఇక్కడ నియమమేమిటంటే హంసల సభలో కొంగలు కూర్చోకూడదు.
బీకేలు ఎవరైతే స్వర్గపు దేవతలుగా తయారు చేస్తారో వారిపై ఎంతో బాధ్యత ఉంది. మొదట ఎవరైనా వచ్చినప్పుడు వారిని ఎప్పుడు ఇలా అడగండి, మీకు ఆత్మ యొక్క తండ్రి గురించి తెలుసా? ఎవరైతే ప్రశ్నలు అడుగుతారో వారికి తప్పకుండా జవాబు తెలిసే ఉంటుంది. సన్యాసులు మొదలైన వారెప్పుడూ ఈ విధంగా అడగరు. వారికి తెలియనే తెలీదు. మీకు అనంతమైన తండ్రి గురించి తెలుసా అని మీరు ప్రశ్న అడుగుతారు. మొదటైతే నిశ్చితార్థం చేయండి. బ్రాహ్మణుల వ్యాపారమే ఇది. తండ్రి అంటారు, ఓ ఆత్మల్లారా, నాతో యోగాన్ని జోడించండి. ఎందుకంటే ఇప్పుడు నా వద్దకు రావాలి. సత్యయుగి దేవీ దేవతలు చాలా కాలం నుండి వేరుగా ఉన్నారు. కావున జ్ఞానం కూడా మొట్టమొదట వారికే లభిస్తుంది. లక్ష్మీనారాయణులు కూడా 84 జన్మలను పూర్తి చేశారు. కావున మొట్టమొదట వారికే జ్ఞానం లభించాలి. మనుష్య సృష్టి వృక్షానికి తండ్రి బ్రహ్మ మరియు ఆత్మలకు తండ్రి శివుడు. కావున వీరు బాప్ మరియు దాదా కదా. మీరు వారి మనవళ్ళు. వారి ద్వారా మీకు జ్ఞానం లభిస్తుంది. తండ్రి అంటారు, నేను ఎప్పుడైతే నరకంలోకి వస్తానో అప్పుడే స్వర్గాన్ని రచిస్తాను. శివ భగవాను వాచ, లక్ష్మీనారాయణులు త్రికాలదర్శులు కారు. వారికి ఈ రచయిత రచనల జ్ఞానమే లేదు. మరి ఇది పరంపరగా ఎలా కొనసాగగలదు? కొంతమంది ఏమనుకుంటారంటే వీరైతే మృత్యువు వచ్చేస్తుంది వచ్చేస్తుందని కేవలం అంటూ ఉంటారు. కానీ నిజానికి అలా ఏమీ జరగదు. దీనిపై ఒక కథ కూడా ఉంది కదా. అతను పులి వచ్చింది పులి వచ్చిందని అంటాడు. కానీ అప్పుడు పులి రాలేదు. చివరకు ఒకరోజు పులి వచ్చేసింది, మేకలన్నింటినీ తినేసింది. ఈ విషయాలన్నీ ఇక్కడివే. ఒకరోజు మృత్యువు కబళించి వేస్తుంది. అప్పుడేం చేస్తారు? భగవంతుని ఈ యజ్ఞము ఎంత గొప్పది! పరమాత్మ తప్ప ఇంత పెద్ద యజ్ఞాన్ని ఇంకెవ్వరూ రచించలేరు.
బ్రహ్మవంశీయులైన బ్రాహ్మణులుగా పిలువబడుతూ పవిత్రంగా అవ్వకపోతే మరణిస్తారు. శివబాబాతో ప్రతిజ్ఞ చేయవలసి ఉంటుంది. మధురమైన బాబా, స్వర్గాధిపతులుగా తయారు చేసే బాబా, నేనైతే మీ వాడిని, అంతిమం వరకు మీ వాడిగానే ఉంటాను. ఇటువంటి తండ్రిని లేక ప్రియుణ్ణి వదిలేస్తే మహారాజు మహారాణులుగా అవ్వలేరు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, సత్యమైన ఈశ్వరీయ సేవాదారులుగా అయ్యి భారత్ను స్వర్గంగా తయారు చేయడంలో బాబాకు పవిత్రతా సహాయాన్ని చెయ్యాలి. ఆత్మిక సమాజ సేవకులుగా అవ్వాలి. రెండో పాయింట్, ఏ విధమైన ప్రశ్నలలోనూ తికమకపడి చదువును వదిలేయకూడదు. ప్రశ్నలను వదిలి బాబాను మరియు వారసత్వాన్ని స్మృతి చెయ్యాలి. వరదానము, హద్దుల నుండి అతీతంగా ఉంటూ అందరికీ తమవారు అన్న అనుభూతిని కలిగించే అనుభవీమూర్త భవ. వివరణ, ఏ విధంగా ప్రతి ఒక్కరి మనసు నుండి నా బాబా అని వెలువడుతుందో అలాగే అందరి మనసు నుండి వీరు నావారు, వీరు అనంతమైన సోదరుడు లేక సోదరి, దీది లేక దాది అని వెలువడాలి. మీరు ఎక్కడ ఉన్నా కానీ అనంతమైన సేవకు నిమిత్తులు. హద్దుల నుండి అతీతంగా ఉంటూ అనంతమైన భావనను, అనంతమైన శ్రేష్ఠ కామనను ఉంచడమే బాబాను ఫాలో చేయడము. ఇప్పుడు దీనిని ప్రాక్టికల్గా అనుభవం చేయండి మరియు చేయించండి. ఏ విధంగా అనుభవజ్ఞులైన వృద్ధులను తాతగారు, పెదనాన్నగారని అంటారో అలా అనంతమైన అనుభవజ్ఞులనగా అందరికీ వీరు మావారని అనుభవం అవ్వాలి. స్లోగన్, ఉపరామ స్థితి ద్వారా ఎగిరే కళలో ఎగురుతూ ఉన్నట్లయితే కర్మరూపీ కొమ్మ అనే బంధనంలో చిక్కుకుపోరు. ఓం శాంతి.